Hi hello all, welcome back to our channel Life with Bramarambika. So ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే, ఎప్పుడు చేసుకునే విధంగా మిల్ మేకర్ కర్రీ అయినా ఇంకా ఏదైనా డిఫరెంట్ ట్రై చేద్దామని నా మైండ్కి అయితే తట్టేసింది. ఇంక ఈ మిల్ మేకర్స్ని ఎప్పుడు చేసే కర్రీ కర్రీగా కాకుండా పకోడీలాగా చేద్దాం అనిపించింది. పకోడీ అండి, అంటే ఏం లేదు, సింపుల్ రెసిపీయే. సో దానికి కావాల్సిన ఏంటో చెప్పేసుకుందామా? దానికి కావాల్సింది మిల్ మేకర్ అండి. మిల్ మేకర్ని మనం వేడి నీళ్ళల్లో వెచ్చబెట్టుకొని చల్ల నీళ్ళలో మళ్ళీ కడుక్కొని వేసేసుకోవాలి. ఇంకా కావాల్సినవి ఏం లేవండి, సింపుల్ సింపుల్ చెప్పేస్తా. కార్న్ఫ్లోర్, కారం, ధనియా పౌడర్, మసాలా పొడి, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసేసుకొని మిక్స్ చేసేసుకొని అయితే 2 to 5 minutes వరకు మనం పక్కన ఉంచుకోవాలి. అండ్ కార్న్ఫ్లోర్ వచ్చేసి 2 స్పూన్స్ చాలండి. కారం కొంచెం, ధనియా పౌడర్ కొంచెం, మసాలా పొడి కొంచెం, మనకి ఆ మిల్ మేకర్ ఎంత క్వాంటిటీ ఉంటే అంత అండి. ఇంకా ఇలా వేసేసుకున్నాక ఆయిల్ అయితే వెచ్చబడినాక ఇలాగ మనం వాటిని దానిలో వేసేసుకొని అండ్ వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని వేడి వేడి తింటే సూపర్గా ఉండిద్దండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేసేయండి ఈ రెసిపీని వెంటనే వెళ్ళి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all. మళ్ళీ మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్. Bye bye.